ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయిన లబ్ధిదారులు యుద్ధ ప్రాతిపదికన నిర్మాణం పనులు ప్రారంభించాలని ఎంపీడీఓ మధుసూదన్ తెలిపారు. గురువారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు గుల్ల మమతారాజుల ఇంటి నిర్మాణం పనులను స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎంపీడీఓ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ చిగురుమామిడి మండలానికి 341 ఇండ్లు మంజూరు అయ్యాయని, అందులో 304 ఇండ్లకు ముగ్గులు పోసినట్లు పేర్కొన్నారు. అందులో బేస్మెంట్ వరకు పూర్తి అయిన 59 ఇండ్లకు మొదటి విడతగా లబ్ధిదారుల ఖాతాల్లో 1,00,000 రూపాయల చొప్పున జమ చేసినట్లు వివరించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు ఇనుగాల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ప్రతి నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పినట్లుగానే నవాబుపేట గ్రామానికి 22 ఇండ్లను మొదటి విడతలో మంజూరు చేసిందని చెప్పారు. అన్ని ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయని, త్వరితగతిన ఇండ్లను పూర్తి చేసుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కాంగ్రెస్ పార్టీతోనే సొంతింటి కల సహకారం అవుతుందని, నిరుపేదలు ఎవరూ అధైర్యపడవద్దని చెప్పారు. మాటకు కట్టుబడి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, 10 ఏండ్లు అధికారంలో ఉండి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకుండా పేదలను బీఆర్ఎస్ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసిందని శ్రీనివాసరెడ్డి ధ్వజమెత్తారు. బేస్మెంట్ వరకు పూర్తి చేసుకున్న లబ్ధిదారుల అకౌంట్లో 1,00,000 రూపాయలు జమ చేయడంతో లబ్ధిదారులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి సంపత్, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఇనుగాల శ్రీనివాసరెడ్డి, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, మండల ఉపాధ్యక్షుడు ఠాగూర్ నరేందర్ సింగ్, మాజీ వార్డ్ నెంబర్ మాడ శ్రీను, గ్రామ ఉపాధ్యక్షుడు కొక్కీస శ్రీనివాస్ గౌడ్, మండల యూత్ నాయకులు గొట్టె రఘుబాబు, వర్కోలు సంతోష్, బోయిని వంశీకృష్ణ, ఠాగూర్ దిలీప్ సింగ్, గుల్లరాజు, గుల్ల బాలయ్య తదితరులు నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ప్రజా పాలన, ప్రజా పాలన. ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
పార్టీ జిందాబాద్, జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ప్రజా పాలన, ప్రజా పాలన.
పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై జై కాంగ్రెస్. High high Congress. జై జై కాంగ్రెస్. High high Congress. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
చిగురుమామిడి మండలంలో 341 ఇండ్లు శాంక్షన్ కావడం జరిగింది, ఇందిరమ్మ ఇండ్లు. ఇందులో 304 ఇండ్లకు ముగ్గు పోయడం జరిగింది. ఇందులో భాగంగా 59 ఇండ్లు మొదలుపెట్టారు. 59 ఇండ్లకు సంబంధించి బేస్మెంట్ వరకు బిల్లులు పడడం జరిగింది. లబ్ధిదారులకు ఈ సందర్భంగా తెలియజేసింది ఏంటంటే, మీరు 400 ఫీట్ల కంటే తక్కువ కాకుండా, 600 ఫీట్ల కంటే ఎక్కువ కాకుండా, స్క్వేర్ ఫీట్లు చదరపు అడుగుల కంటే, 400 చదరపు అడుగుల కంటే తక్కువ కాకుండా, 600 చదరపు అడుగుల కంటే ఎక్కువ కాకుండా కట్టుకోవాలి. ఎలాంటి డీవియేషన్ కాకుండా చూసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే, ఇసుక కూపన్లతో ఇసుక తెప్పించుకొని, అందుబాటులో ఉన్నటువంటి వనరులతోని మీరు తక్కువ ఖర్చులో అయ్యే విధంగా చూసుకోండి.
కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో భాగంగా ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగినది. ఇందులో భాగంగా చిగురుమామిడి మండలం నవాపేట గ్రామం గూళ్ళ మమత వైఫ్ ఆఫ్ రాజు అను నాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇట్టి ఇల్లు 15 రోజుల క్రితం మొదలుపెట్టి బేస్మెంట్ పూర్తి చేశాము. సోమవారం రోజున మొదటి విడతగా 1,00,000 రూపాయలు అకౌంట్లో పడినాయి. ఇందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాం. గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులకు ధన్యవాదాలు.
ప్రజా పాలన, ప్రజా పాలన, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చిగురుమామిడి మండలం నవాపేట గ్రామంలో ప్రజా పాలనలో భాగంగా ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలనే గొప్ప సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రచారంలో ఇచ్చిన మాట మేరకు ప్రతి గ్రామ గ్రామాన ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇట్టి మంజూరులో భాగంగా చిగురుమామిడి మండలానికి 341 ఇల్లు మంజూరు చేయడం జరిగింది. మా నవాబుపేట గ్రామానికి 22 ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. 22కు 22 పూర్తి స్థాయిలో స్టార్ట్ అయినవి, మొదలైనవి. అవి వివిధ దశల్లో ఉన్నవి. ప్రస్తుతం గూళ్ళ మమత వైఫ్ ఆఫ్ రాజు అనే నిరుపేద ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారునికి ప్లింత్ బీమ్ వరకు ఇల్లు కావడం జరిగింది. ఇందులో మొదటి విడత రుసుము 1,00,000 రూపాయలు గత సోమవారం రోజు అకౌంట్లో పడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు ఇల్లు పనులు పూర్తయిన వివిధ దశల్లో పూర్తయిన లబ్ధిదారులకు ప్రతి సోమవారం అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమం చేస్తుంది. అలాంటి కార్యక్రమంలో గత సోమవారం రోజు రాజుకు 1,00,000 రూపాయల అకౌంట్లో క్రెడిట్ కావడం జరిగింది. దీనికి గ్రామస్తులము మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులము, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఒక వ్యక్తి ఇల్లు కట్టుకోగానే, బేస్మెంట్ లెవెల్ కాగానే 1,00,000 రూపాయలు అతని అకౌంట్లోకి వచ్చి మళ్ళీ మిగతా కార్యక్రమాలు పిల్లర్స్ పోసుకోవడం, స్లాబ్ పోసుకోవడం, గోడలు పోసుకోవడానికి కొంత ఆర్థిక సదుపాయం చేకూరడం చాలా ఆనందంగా ఉంది. ఇట్టి అవకాశాన్ని మిగతా ఇందిరమ్మ లబ్ధిదారులు కూడా గుర్తించి తొందర తొందరగా వాళ్ళ పనులు పూర్తి చేసుకొని బిల్లులు తీసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన కూడా పోలేదు. ఇల్లు ఇవ్వకుండా మభ్యపెట్టి ఈ ఇల్లు ఇస్తాం, ఆ ఇల్లు ఇస్తాం, అల్లుడు వస్తే ఏడబడుకోవాలి, కొడుకు వస్తే ఏడబడుకోవాలి, కోడలు వస్తే ఏడబడుకోవాలని చెప్పి కాలయాపన చేసి 10 సంవత్సరాల పబ్బం గడుపుకోవడం జరిగింది. అదే ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని మాట ఇచ్చి ఆ మాట ప్రకారం గ్రామ గ్రామాన అంతా ఇంటెలిజెన్స్ మన ఏఐ సర్వే ద్వారా సర్వే చేసి ఇల్లు లేని నిరుపేదలకు L1, L2, L3గా గుర్తించి విడతల వారీగా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటి విడతలో వచ్చిన వాళ్ళు ఇల్లు అందరూ మేము ప్రతిపాదించిన L1లో ఉన్న లబ్ధిదారులందరూ ఇల్లు మొదలుపెట్టి కట్టుకోవడం చాలా సంతోషకరం. ఈ అందరూ ఇల్లు కట్టుకొని సొంతింటి కలను సద్వినియోగం చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు గ్రామ పక్షాన సంతోషం వెలుబుచ్చుతూ ఇలా ఇల్లు మంజూరు చేసిన కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై.
జై కాంగ్రెస్.